So Mister Ravi and Mister Nikhil commentator గా ఈ ఎంటైర్ సిరీస్ కి వ్యవహరించారు. Thank you very much, thank you so much brothers.
Man of the match కి ప్రైజ్ మనీ ఇవ్వాల్సిందిగా I'm requesting T T D member Tammisetti Janakidevi గారిని ఈ మొమెంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Mister Ashok Kumar man of the match. ఈ రోజు జరిగిన ఫైనల్స్ మ్యాచ్ లో man of the match Mister Ashok Kumar గారు ఇచ్చేటువంటి మూడు వేల రూపాయలు. కిరణ్ చంద్ గారు ప్రతి మ్యాచ్ కి మూడు వేల రూపాయలు బాగా చప్పట్లు కొట్టాలి. స్పెషల్లీ మిస్టర్ అశోక్ కుమార్ ఈ రోజు పాతిక వేల రూపాయలతో పాటు ఈ మూడు వేల రూపాయలు, పాతిక వేల రూపాయలని మ్యాన్ ఆఫ్ the match కి మనకి కాకర్ల సురేష్ గారు, ఉదయగిరి ఎమ్మెల్యే గారు స్పాన్సర్ చేశారు. Hearty congratulations mister Ashok. రూపాయలు గెలుచుకున్నాడు. ప్లస్ మూడు వేల రూపాయలు మనకి జవాది కిరణ్ చంద్ గారు ఇచ్చినటువంటి అమౌంట్. సో ఇరవై ఐదు వేల రూపాయలు కాకర్ల సురేష్ గారు మనకి ఎమ్మెల్యే గారు, ఉదయగిరి ఎమ్మెల్యే గారు స్పాన్సర్ చేసినటువంటి amount. And next requesting ex Z P chairman Shri Mullapudi Bapuraju గారు మొమెంటో ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం బాపురాజు గారు. So best wicket keeper, best wicket keeper of the series మనకి తెలుగు యువత నాయకులు షేక్ ఇంతియాజ్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు అందిస్తున్నారు. ఇరవై ఐదు వేల రూపాయలతో పాటు ఒక సైకిల్ కూడా బహుకరించడం జరుగుతుంది. Best wicket keeper Sheikh Imtiaz గారి తరపున అలాగే సైకిల్ కూడా ఆయన తీసుకుంటారు. Thotadri Gladiators. I'm requesting next best fielder fielder of the series ఇవ్వడానికి శాప్ చైర్మన్ శ్రీ అనిమిని రవినాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Best fielder of the series కి డాక్టర్స్ సెల్ అధ్యక్షులు తాడిబోయిన మహేష్ గారు స్పాన్సర్ చేస్తున్న అమౌంట్ ఇరవై ఐదు వేల రూపాయలతో పాటుగా సైకిల్ ని బహుకరించడం జరుగుతుంది. Best fielder of the series Mister Vinay Kumar. Doctors requesting Muthumala Ashok Reddy గారు, అలాగే గిద్దలూరు ఆ, ముత్తుముల అశోక్ రెడ్డి గారు, గిద్దలూరు M L A. So I'm requesting you. Best bowler of the series కి గుత్తా కిషోర్ గారు, విభిన్న ప్రతిభావంతుల విభాగం అధ్యక్షులు ఇరవై ఐదు వేల రూపాయలు అందిస్తున్నారు. అలాగే సైకిల్ కూడా. Best bowler of the series Someswararao, C K Warriors నుంచి సోమేశ్వరరావు ఈరోజు రన్నర్ అప్ గా నిలిచిన team. Mister Someswararao from C K Warriors.
Madakasira M L A Shri M S Raju గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎంఎస్ రాజు గారి చేతుల మీదుగా best batsmen of the series అందుకోబోతున్నారు. So ఈ అమౌంట్ ని తెలుగు యువత నాయకులు కాసరనేని జశ్వంత్ గారు పాతిక వేల రూపాయలు అందిస్తున్నారు. ప్లస్ బైస్కిల్ కూడా. Best batsmen of the series Shalem Raju, Thotadri Gladiators నుంచి మిస్టర్ షాలేం రాజు రెండు సార్లు best wicket keeper and best batsmen of the series. Of the series next మనం అందించబోతున్నాం. మ్యాన్ ఆఫ్ the series బహుకరించవలసిందిగా I'm requesting honourable minister Vasamsetti Subhash గారు. Man Ashok, Mister Ashok Kumar, man of the electronic bike ని స్పాన్సర్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నాయకులు వల్లభనేని భార్గవ్ గారు. కొంచెం కొంచెం వెనక్కి హాఫ్ సెంచరీ చేస్తారు వాళ్ళకి యాభై వేలు ఇస్తామని చెప్పారు. సెంచరీ కంప్లీట్ చేసిన వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు. సో హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసి యాభై వేల రూపాయలు గెలుచుకుంటున్నాడు మిస్టర్ అశోక్ కుమార్. యాభై వేల రూపాయలు భోగి వినోద్ గారు మనకి స్పాన్సర్ చేస్తున్నారు. మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా యాభై వేల రూపాయలు మిస్టర్ అశోక్ కుమార్ అందుకుంటున్నారు. విన్నర్ మార్నింగ్ డిసైడ్ అయింది ఆ విన్నర్ ఎవరు అనేది. మూడో స్థానంలో నిలిచిన జట్టుకి లక్ష రూపాయలు అందిస్తున్నారు. అలాగే మొమెంటో. ఈ లక్ష రూపాయలని మనకి స్పాన్సర్ చేస్తుంది వెలగపూడి కిషోర్ గారు. So I'm requesting the team Thotadri Gladiators team అందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. బెస్ట్ థర్డ్ టీమ్, మూడవ విజేత తోటాద్రి గ్లాడియేటర్స్ టీం అంతా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వెలగపూడి కిషోర్ గారు స్పాన్సర్ చేస్తున్న లక్ష రూపాయలతో పాటుగా మొమెంటోను కూడా ఈ టీం అందుకోబోతుంది. గట్టిగా చెప్పండి. ఈ But I'm requesting Honorable Minister of Revenue Shri Anagani Satyaprasad గారు ఈ టీం కి క్యాష్ ప్రైజ్ అండ్ మొమెంటో ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
అండ్ అలాగే ఈ టోర్నమెంట్ లో సెకండ్ విన్నర్ ఈరోజు ఆఫ్టర్నూన్ డిసైడ్ చేసి వారియర్స్ మంగళగిరి. మామూలు పర్ఫార్మెన్స్ కాదు ఈరోజు. ఈ రెండు లక్షల రూపాయలని మంచికిరిపుడు వైష్ణవి గారు స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే మంగళగిరి యూత్ అందుకుంటున్నటువంటి
బ్రో ఒకసారి ఒకసారి ఒకసారి.
రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ మొదటి విజేత, ఎస్ ఎస్ మీరే చెప్పాలి, వల్లభనేని వెంకట్రావు యూత్ ఈరోజు ఈ మ్యాచ్ లో మూడు లక్షల రూపాయలను గెలుచుకుంటున్నారు క్యాష్ ప్రైజ్. అలాగే మూడు లక్షల రూపాయలతో పాటు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు ఇస్తున్నటువంటి పాతిక వేల రూపాయలని అందుకుంటున్నారు. ఈ మూడు లక్షల రూపాయలని స్పాన్సర్ చేస్తుంది మంగళాద్రి డెవలపర్స్. సో టీం అందరికీ hearty congratulations, Vallabhaneni Venkatrao youth team అందరికీ కూడా. అండ్ మామూలు ఎనర్జీ కాదు ఈ టీం అంతా చూపించింది. మ్యాచ్ ఎటు నుంచి ఎటు తిప్పారో అర్థం కాలేదు. ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ ని చూసిన ఎక్స్పీరియన్స్ మనకి ఈ టీం వల్ల ఈ రోజు పాసిబుల్ అయింది. ద బాహుబలికి మీరు ఇచ్చే అప్లాజ్ ఇదా? Yes, this is the role the winners deserve.
తమ్ముడు కూర్చోండి. ఆ క్యాప్ తీయమని చెప్పు తమ్ముడు, క్యాప్ తీయమ్మా. క్యాప్ క్యాప్ తీ.
Thank you very much players, thank you so much. And అలాగే ఈరోజు ఎస్, వండర్ఫుల్ వండర్ఫుల్.